రైట్, ఇక హనుమకొండ జిల్లా టీచర్స్ కాలనీ ఫేజ్ 1 లోని కమ్యూనిటీ హాల్లో బూత్ నెంబర్ 179 లో ఓటాకు వినియోగించుకున్నారు వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కుటుంబ సభ్యులు కూడా ఓటాకు వినియోగించుకున్నారు.
అందరికీ నమస్కారం. వరంగల్ లోక్సభ నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రకృతి కూడా మనకు సహకరించింది. ఈరోజు చాలా చల్లగా కూడా ఉంది వాతావరణము. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని అందరికీ నమస్కారం. వరంగల్ లోక్సభ నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రకృతి కూడా మనకు సహకరించింది. ఈరోజు చాలా చల్లగా కూడా ఉంది వాతావరణము. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును
ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఓటర్లందరినీ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ఈరోజు.